భరతమాత శక్తి జాతీయ చైతన్య కేంద్రం. నాణెం మధ్యలో భరతమాత రూపం అత్యంత ప్రముఖంగా కనిపిస్తుంది. ఇది నాణ్యం యొక్క ప్రధాన తాత్విక. దేశమే దైవం. భరతమాత రూపం మాతృభూమిని కేవలం భూభాగంగా కాక పూజనీయమైన శక్తి స్వరూపంగా భావించే భారతీయ సంస్కృతిని తెలియజేస్తుంది. సంఘ్ దృష్టిలో దేశమే అత్యున్నత ఆరాధ్య దేవత అని చెప్పడానికి ప్రతీక. ఇక త్రిశక్తి ప్రతీక. సాధారణంగా భరతమాత శక్తి దుర్గా, సంపద లక్ష్మి, జ్ఞానం సరస్వతి అనే త్రిశక్తికి ప్రతీక. ఈ రూపం భారతదేశం అన్ని రంగాలలో ఉన్నత శిఖరాలను అధిరోహించాలనే సంకల్పాన్ని సూచిస్తుంది. ఇక సింహవాహిని, ఆమె పక్కన ఉన్న సింహం ధైర్యాన్ని, శౌర్యాన్ని, శక్తిని సూచిస్తుంది. దేశం తన సార్వభౌమత్వాన్ని, ఆత్మ గౌరవాన్ని కాపాడుకోవడానికి పరాక్రమంతో ఉండాలనే తత్వాన్ని ఇది బోధిస్తుంది. స్వయం సేవకులు నిస్వార్థ సేవకు ప్రతీకలు. భరతమాతకు నమస్కరిస్తున్నట్లుగా చూపబడిన స్వయం సేవకుల రూపాలు నాణెం యొక్క కార్యాచరణ తత్వాన్ని వివరిస్తాయి. ఇక స్వయం సేవకులు మాతృభూమికి తల వంచి నమస్కరించడం సంపూర్ణ అంకితాభావానికి, విధేయతకు సంకేతం. ఇది వారి సేవ వ్యక్తిగత లాభం కోసం కాక కేవలం దేశం కోసం మాత్రమే అనే భావాన్ని సూచిస్తుంది. ఇక వీరంతా ఒకే క్రమంలో నిలబడి ఉండడం క్రమశిక్షణకు, సంఘటిత శక్తికి ప్రతీక.